అంటే ఇప్పుడు మీ దగ్గరికి ఈ kundalini యోగ నేర్చుకోవడానికి ఎవరైనా రావాలంటే వాళ్ళు ముందు సాధకులై ఉండాలా? అంటే dhyanam చేస్తూ ఇంకా ఏదైనా సాధన చేస్తూ ఉన్న వాళ్ళు అయి ఉండాలా, లేదంటే ఎవరైనా రావచ్చా?
చాలా సామాన్యమైన గృహిణులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే వస్తే 14 years దాటిన స్త్రీ పురుషులందరూ కుల మతాలకి దేనికి కూడా అతీతంగా ఎవరైనా సరే అడిగిన వాళ్ళకి మేము దీక్ష ఇస్తాము.
అంటే మనం లాభం లేకుండా ఏ పని చేయమన్నట్టుగా అసలు ఈ kundalini జాగృతి వల్ల ప్రాపంచిక జీవితంలో ఏవైనా లాభాలు ఉన్నాయండి అసలు? లేదంటే ఓన్లీ ఆధ్యాత్మిక పరంగా మనం ముక్తిని పొందుతాము, మోక్షాన్ని పొందుతాము అనేది ఉందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు తురియ ధ్యానం చేసినప్పుడు మన లోపల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బాగా పెరిగినందువల్ల హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే ఇక్కడ సింప్లిఫైడ్ యోగాసనాలు నేర్పిస్తాం. అది వేదాద్రి మహర్షి గారు చాలా సంవత్సరాలు పరిశోధన చేసి ఒక సెట్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఇచ్చారు, రిలాక్సేషన్తో సహా. సో ఇవి కనుక ప్రాక్టీస్ చేస్తే చేయడానికి మీకు 45 to 50 minutes పడుతుంది. ఇవి ప్రాక్టీస్ చేస్తే మీరు లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటారు, ఫిట్నెస్తో ఉంటారు. ఇక్కడ ఫిట్నెస్ అంటే మళ్ళీ 6 ప్యాక్ బాడీ అని అనుకోబాకండి. ఫిట్నెస్ ఏంటంటే నేను ఏ పని చేస్తున్నానో దానికి నా బాడీ సహకరించాలి చివరి దాకా. సో ఆ రకంగా ఉండే ఎక్సర్సైజెస్ ఉన్నాయండి, అవి నేర్పిస్తున్నాము, చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు. అలాగే కాయసిద్ధి యోగా అనేది ఒకటి చెప్తున్నాం. దీన్ని వేదాద్రి మహర్షి గారు కాయకల్ప యోగా అని చెప్పి చెప్పారు. అయితే అదేంటంటే మెరిడియన్స్ మీద ఆధారపడుతూ వారు సూర్యగమనం మీద ఆధారపడుతూ వారు డిజైన్ చేశారు. అయితే ఏం జరిగిందంటే ఇందులో బేసిక్గా ఉన్నది ఏంటంటే ఊర్ధ్వరేతస్కత. ఊర్ధ్వరేతస్కత. సో ఈ ఊర్ధ్వరేతస్కత అనేదాన్ని మా నాగేశ్వర మహర్షి గారు ఏం చేశారంటే కంటిన్యూస్ ఈ ఎక్సర్సైజులతో కలిపి ఉన్నందువల్ల కంటిన్యూ చేయట్లా చాలామంది. సో మనం siva siddhi kundalini యోగా స్టార్ట్ అయిన తర్వాత వారు ఏం చేశారంటే దీన్ని కూడా మాడిఫై చేశారు. చేసి చాలా సింపుల్గా మనం ఒక చోట వజ్రాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చుని చేసేలాగా, and that takes only 7 minutes morning, 7 minutes evening. ఈ ప్రాక్టీస్ చేసినందువల్ల మీరు ఎంతకాలం ఉంటే అంతకాలము కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఓల్డ్ ఏజ్ సిమ్టమ్స్ ఎక్కువగా మిమ్మల్ని బాధించవు. అలాగే చనిపోయే వరకు కూడా మీరు బ్రెయిన్ అలర్ట్గా ఉండగలుగుతారు. సో ఇవన్నీ కూడా మేము కాలంలో చూస్తూ వస్తున్నాం ఆ బెనిఫిట్స్. అలాగే యంగ్స్టర్స్ నేర్చుకున్నప్పుడు వాళ్ళకి బ్రహ్మచర్యం అనేది ఒక క్వాలిటీగా డెవలప్ అవుతుంది. వాళ్ళలో ఉండే ధారణా శక్తి, మెమరీ కానీ, తర్వాత కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది, ఏకసంథాగ్రాహ్యత కూడా వస్తుంది శ్రద్ధగా చేసినట్లయితే చిన్న వయసు నుంచి. ఏజ్ మీద పడకుండా చిన్న వయసులో ఉన్నట్టుగా, కనీసం చేసేవాళ్ళు 5-10 సంవత్సరాలు చిన్నగా ఉన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఏ పని చేయాలన్నా బద్ధకం లేకుండా చేయగలుగుతారు. తర్వాత ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దాంతో కూడినటువంటి ఇతర వ్యక్తిత్వ సంపన్న లక్షణాలన్నీ కూడా వాళ్ళు డెవలప్ చేసుకుంటారండి. అండ్ క్రమంగా వాళ్ళు పెరిగేసరికి ఒక పెద్ద మనిషిలాగా ఎలా ఉంటారో అలా ఉంటారు. ఇవాళ పెద్ద మనిషి అని ఎవరిని అనగలుగుతున్నాం అండి? వాళ్ళ బుద్ధుల్ని బట్టి అందరూ అల్పత్వాలతో ఉన్నారు. కానీ పిల్లలు చక్కగా డెవలప్ అవుతున్నారు. వాళ్ళ క్వాలిటేటివ్ లైఫ్ చాలా బాగుంటుందండి.
అవునమ్మా. బ్రహ్మచర్యం గురించి కాస్త వివరంగా తెలియజేయండి. ఎందుకంటే ఈ వీర్యాన్ని వృధా చేయడం వల్ల నిర్జీవంగా తయారవుతున్నారు అనేసి చాలామంది అంటుంటారు. అది ఎంతవరకు నిజమో దాని గురించి కాస్త విపులంగా తెలియజేయండి.
అవునండి, ఇప్పుడు మీరు అన్న దాంట్లో వాళ్ళ అపోహ కాదు. ఇప్పుడు వీర్యం అని మీరు అన్నారు కదా, రేతస్ అన్నాను నేను. ఈ రేతస్ అనేది శుక్రధాతువు. మనకి చూడండి, ఆహారం తిన్నప్పుడు అది రసము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, మజ్జ, ఏడోది శుక్రధాతువు, సప్తమ ధాతువు. ఇది most important and vital for us. So Swamiji దీన్ని ఏమన్నారంటే సెక్సువల్ వైటల్ ఫ్లూయిడ్ అన్నారు దీన్ని. సో ఇది ఈ ఫ్లూయిడ్ అందరికీ ఫామ్ అయినాక శిరస్సులో ఫామ్ అవుతుంది, మెదడులో ఫామ్ అవుతుంది. సో అది ఫామ్ అయినాక బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇది దీని తడిలో ఉండాలి మన శరీరం అంతా. ఇది ఎక్కడ లోపిస్తుందో అక్కడ మీకు అది వ్యాధిగ్రస్తం అవుతుంది అవయవం. మీకు జబ్బులు రావడానికి కారణం అదే. మీకు జెనెటిక్ మేకప్ని బట్టి ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క వీక్నెస్ ఉంటుంది. ఒక క్యాన్సర్ అనుకోండి, ఫ్యామిలీలో రన్ అవుతాయి కదా, హార్ట్ ప్రాబ్లం, లేదంటే లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ఫ్యామిలీస్లో రన్ అవుతాయి కొన్ని. ఎందుకంటే అట్లాంటి ఇంప్రింట్స్ వీడిలో ఉన్నప్పుడు ఇతనికి కూడా అదే వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ముందుగా ఏమవుతుంది, శుక్రధాతు ఆర్చుకుపోతుంది అక్కడ. కాబట్టి ఈ ప్రతిరోజు ఫామ్ అయింది మనకి శిరస్సు వెనుక భాగం నుంచి వెన్నుపాము ద్వారా సెక్స్ ఆర్గాన్ వెనక్కి వెళ్ళి డిపాజిట్ అవుతుంది. సో ఒక వ్యక్తిలో లైంగిక వాంఛలు కలగడానికి కూడా ఇదే కారణం, శరీరం సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇదే కారణం. సో ఇప్పుడు అది అక్కడ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఆ వాంఛలు కలిగి ఆ సెక్సువల్ యాక్టివిటీలోకి వెళ్ళడం జరుగుతుంది. లేదా వృధా చేసుకుంటారు కొంతమంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు వయసుకు వచ్చాక 20 ఏళ్ళ 30 ఏళ్ళ వరకు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. సో రాంగ్ హ్యాబిట్స్లోకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. పైగా ప్రపంచం భయంకరమైన ఆకర్షణల వలయంగా ఉంది, వాళ్ళ అందుబాటులో అన్నీ ఉంటున్నాయి. కాబట్టి ఇట్లాంటి టైంలో పిల్లలందరూ కనుక ఇది చేసినట్లయితే ఒక సెలిబసీ వాళ్ళకి లక్షణంగా డెవలప్ అవుతుంది. వాళ్ళు బుద్ధిమంతులుగా ఉంటూ ఉంటూ అండ్ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు they can కొంచెం రెడ్యూస్ చేస్తాం. అప్పుడు చేసిన తర్వాత they can sexual యాక్టివిటీలో డిఫరెన్స్ ఉండదు, ఇంకా మోర్ పొటెంట్గా తయారవుతారు వ్యక్తులు. కాబట్టి అది దాని పట్ల అపోహలొద్దు. డెఫినెట్గా అది విసిరికొట్టుకోవడం అంటే ప్రాణాన్ని విసిరికొట్టుకోవడమే. సో ఎందుకంటే ఈ ఫ్లూయిడ్ని గురువుగారు ఏమన్నారంటే ద్రవ రూపంలో ఉన్న ప్రాణశక్తి అని చెప్పారు. కాబట్టి ఇదే మనకి లోపల పనిచేస్తున్న ప్రాణానికి మూలం. చూడండి మనకేం చెప్పారు, మనం తిన్న ఆహారం అన్నం నుంచే ప్రాణం పుడుతుంది అన్నారు. సో రకరకాల ప్రాసెసింగ్కి లోనయ్యి ఫైనల్గా శుక్రధాతువై శుక్రధాతువు నుంచే ఇది ఇంధనం తీసుకుంటుంది ప్రాణశక్తి.
సో ప్రాణశక్తి కూడా రెండు రకాలుగా ఉంటుంది. మనకి రెగ్యులర్గా సర్క్యులేట్ అవుతూ బాడీ అంతా తిరుగుతూ పనిచేయించేది తేజస్, తేజో రూపంలో ఉన్న ప్రాణశక్తి. ఇప్పుడు ఈ కింద అంతర్లీనంగా బాడీ అంతా వ్యాపించి ఉండి సెక్స్ ఆర్గన్ వెనక డిపాజిట్ అయి ఉండి ఉన్నది ఓజస్ అన్నారు దీన్ని. సో ఈ ఓజస్ని మనం ప్రతిరోజు రీసైకిల్ చేసుకునే ప్రక్రియ ఊర్ధ్వరేతస్కత. దీన్ని మన సిస్టంలో కాయసిద్ధి యోగా అని చెప్తున్నాము.
అదే అంటే ఓజస్సుని ఊర్ధ్వముఖంగా తీసుకెళ్ళడం.
తీసుకెళ్ళి అది ఆ టెక్నిక్ నేర్పిస్తాము. అది గురుముఖత మాత్రమే నేర్పాల్సి ఉంటుందండి. మీరు పురాణాలు కనుక చదివితే ఋషులు ఫలానా ఋషి ఊర్ధ్వరేతస్కుడై తపస్సు చేశాడు అని చదువుతాం. ఆ ఊర్ధ్వరేతస్కత అంటే ఏంటో చిన్న వయసులో నాకు అర్థం కాలేదు. ఇందులోకి వచ్చిన తర్వాతనే మా గురువుగారు చెప్పినప్పుడు మాకు అర్థమైంది.
అమ్మ అంటే ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీ అంటాం కదా, అంటే విశ్వశక్తిని మన శరీరం లోపలికి తీసుకోవడానికి ఈ బ్రహ్మరంధ్రం గుండా ప్రయాణం చేస్తుంది కాస్మిక్ శక్తి అని అంటారు కదా. అంటే దీనికి సంబంధించింది ఏదైనా ప్రక్రియ ఉన్నదా? అంటే మీరు చేసేటప్పుడు ఇంతకుముందు అన్న బ్రహ్మరంధ్రాన్ని మనం అది చేసి మూసి ఏదో చేస్తామని చెప్పారు. అసలు విశ్వశక్తి బ్రహ్మరంధ్రం గుండా ప్రయాణం చేయడం అనేది ఎంతవరకు వాస్తవం?
ఇక్కడ విశ్వశక్తి మనలోకి రావడం ఏం లేదు. విశ్వంలో ఏ శక్తి ఉందో అదే మన లోపల కూడా ఉంది. సో లోపల ఉన్న దాన్ని మనం జాగృతం చేసి చైతన్యవంతం చేసి పర్టికులర్ సెంటర్స్లో ధారణ చేసి dhyanam చేస్తూ ఉన్నందువల్ల మన మనసు బహిర్ముఖమైన మనసు అంతర్ముఖమై మరింత బలపడుతుంది. ప్రాణశక్తి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పెరుగుతుంది. మీకు ఆరా కూడా పెరుగుతుంది. ఆరా అంటారు కదా మీ చుట్టూతా, ఆరా పెరుగుతుంది. సో ఎంతెంత మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బలపడుతుందో మనలో యాక్టివిటీస్, లోపల ఉండే యాక్టివిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ అసలు బలహీనతలు అనేవి రావు, జబ్బు రాదు. సో ఎప్పుడైతే మీలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ప్రాణశక్తిలో ప్రసారంలో లోపం ఏర్పడిందో అప్పుడే అక్కడ వ్యాధి కానీ నొప్పి కానీ మరణం కూడా అదే కారణం.